మీకు తెలుసా, ఇక్కడ మంచి designer fabrics అన్ని కూడా మార్కెట్ కంటే చాలా తక్కువ ధరలకే హోల్సేల్ ప్రైస్ లోనే మీకు 50% డిస్కౌంట్లు అయితే ఇచ్చేస్తున్నారు crystal fabrics వాళ్ళు. ఈ ఆఫర్ వచ్చేసరికి మీకు దసరా వరకు మాత్రమే అవైలబుల్ ఉంది. వీళ్ళ దగ్గర మంచి మంచి designer fabrics అని స్టార్టింగ్ అయితే జస్ట్ ఓన్లీ ₹120 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు ₹2000 పర్ మీటర్ వరకు కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వేసుకునే మంచి డిజైనర్ అవుట్ఫిట్స్ బొటిక్స్ కూడా అయితే వీళ్ళే మెటీరియల్ సప్లై చేస్తారు. వీళ్ళ దగ్గర fabrics లో ఒక్కటేంటండి, డిజిటల్ ప్రింట్స్ కానీ, కలంకారీ కానీ, space silk, hand work and dyeing fabric లో బోలెడన్ని డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్క డిజైన్ లో మీకు 10+ కలర్స్ అయితే అందిస్తున్నారు. వీళ్ళ దగ్గర ఉన్న fabrics తో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు లెహంగాస్, క్రాప్ టాప్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, మంచి మంచి అవుట్ఫిట్స్ అయితే మనం డిజైన్ చేయించుకోవచ్చు. అది కూడా తక్కువ బడ్జెట్ లోనే. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఆన్లైన్ డెలివరీ కావాలి అనుకుంటే కూడా మినిమం ₹2000 బిల్లింగ్ చేస్తే ఆన్లైన్ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకవేళ మీరు డైరెక్ట్ గా స్టోర్ కి విజిట్ చేయాలి, మంచి designer fabrics పర్చేస్ చేయాలి అనుకుంటే crystal fabrics మనకి మదీనాలో అయితే లొకేట్ అయి ఉంటుంది. స్టోర్ కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్ లో అయితే ట్యాగ్ చేస్తున్నాను. దీన్ని సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి.